శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు పవర్ ఆఫ్ numerology సిరీస్లో 3, 12, 21, 30 తేదీలో పుట్టినవారు ఎలా ఉంటారు, వారి అదృష్టం ఎలా ఉంటుంది, వారు ఏం చేస్తే బాగుపడతారు, ఏ రత్నాన్ని ధరించాలి, ఈ numerology అనేది నిజమా అబద్ధమా, దీనికి సశాస్త్రీయంగా ఏదన్నా ఆధారాలు ఉన్నాయా, లేకపోతే ఇది ఒక మూఢనమ్మకమా, ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. ముందుగా 2024 సంవత్సరం మీ అందరికీ శుభాలను కలిగించాలని, మంచి ఆర్థిక వెసులుబాటు కావాలని నా ఇష్టదైవమైన సరస్వతి మాతకు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇకపోతే ఈ 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వారు ఎలా ఉంటారు? వీరందరూ కూడా ఒకటే నెంబర్కి వస్తుంది. 12 కూడా ఒకటే నెంబర్, 1 + 2 3, 21 కూడా ఒకటే నెంబర్. అయితే వీరు ఆర్థికంగా అభివృద్ధిలోనే ఉంటారు. వ్యాపార రంగం కూడా వీరు 3 నెంబర్లో ఉన్నవారు చక్కగా చేస్తారండి. చాలా క్రమశిక్షణతో చేస్తారు వీరు. విద్య విషయంలో కూడా అనుకూలమైంది. దాంతోపాటు వీరిని ఏమంటారంటే కింగ్ మేకర్స్ అంటారు. అంటే ఎవరైనా ఒక అభివృద్ధి స్థాయికి తీసుకువెళ్ళాలి ఒక వ్యక్తిని అంటే వీరి వల్లనే సాధ్యమవుతుంది. వీరు ఆ స్థాయిని పెంపొందింపజేస్తారు. ఉదాహరణకు ఒక పొలిటీషియన్ ఉన్నాడు అనుకోండి, ఆ పొలిటీషియను ఇతని వల్ల డెవలప్ అయ్యానని చెప్తాడు. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఉన్నారు, కేసీఆర్ గారికి గురువు, అంటే ఆయన నెంబర్ 3. కేసీఆర్ అతని సహచర్యంతో ఆయన జయశంకర్ చెప్పినట్టుగా విని ఆయన ఫాలో అయ్యి ఆయన కింగ్ అయ్యాడు. కానీ కింగ్ మేకర్ ఎవరు? జయశంకర్ గారు. ఇలా ఇదని కాదు, అరిస్టాటిల్ని మొదలు పెడితే పెద్ద పెద్ద గురువులందరూ కూడా నెంబర్ 3. వారు రాజకీయంలో కానీ, ఇంకా ఇతరత్ర వ్యాపార రంగంలో కానీ, ఇంకా ఇతరత్ర ఉద్యోగ విషయాలలో కానీ వారు సలహాలు ఇచ్చి వీళ్ళు ఉన్నత స్థాయికి తీసుకుపోతారు. వారికి అంత కెపాసిటీ ఉంటుంది. వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎదిగేందుకు వాళ్ళు చాలా చక్కగా ఉపయోగపడతారు. వ్యాపారం చేసినా కానీ వ్యాపారం చేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా గొప్ప స్థాయిలోనే ఉంటారు. కానీ ఇంకా గొప్పగా వాళ్ళ పుత్రులను కానీ, వాళ్ళ సహచరులను కానీ, వారి బంధువులను కానీ, ఇంకా ఎవరైనా శిష్యులను కానీ వారు వాళ్ళను ఒక ఓరచూపుతో చూస్తూ పైకి తీసుకొని వస్తారు. అంత కెపాసిటీ కలవారు. మాట చాతుర్యం కానీ, తొనికిసలాటి మాట్లాడడం కానీ, చెడు భాషలు మాట్లాడడం కానీ చేయరు. గ్రామంలో ఉంటే ఈ నెంబర్ పుట్టిన వాళ్ళు గ్రామాధికారిగా మంచి వ్యక్తిత్వం కలవారుగా ఉంటారు. వ్యాపార రంగంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కనుక పెడితే 3 నెంబర్ వారు అభివృద్ధిలో బాగా ఉంటారు. వారికి అది పెట్టింది పేరు. నెంబర్ 3 వాళ్ళు చాలామందిని చూసాం. సైంటిస్టులు కూడా చాలామంది ఉన్నారు ఇందులో.
కాకపోతే వీరికి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కుటుంబ విషయాల్లో గొడవలు అనేటివి వీరి 3 నెంబర్ వారికి ఉండవండి. ఇంటి యజమాని కనుక 3 నెంబర్ అయితే వారు చాలా అద్భుతం. ఎందుకనంటే ఈ 3 నెంబర్ సంఖ్య గురుగ్రహానికి సంబంధించింది. దానివల్ల ఇవన్నీ సమస్యలు ఉండవు. ఈ numerology ఏదో ఆస్ట్రాలజీకి సంబంధించింది కాదని అనుకోకూడదు. ఇది numerology గ్రహాలకు సంబంధించిందే. వాటికి అంతర్దశలు మహర్దశలు ఉన్నట్టే వీటికి కూడా డేట్స్ ఉన్నాయి, సంవత్సరాలు ఉన్నాయి. ఈ సంవత్సరం పనిచేస్తుందా లేదా అనే విషయాన్ని తెలియజేస్తుంది అది. కాబట్టి ఏ తేదీలో పనిచేస్తే బాగా ఉంటుంది. వీరు కనకపుష్యరాగాన్ని ధరిస్తే బాగా ఉంటుంది. వీరికి అనుకూలమైన నెంబర్లు 1 సిరీస్ అన్నీ కూడా 1, 10, 19, 28 ఒక సిరీస్ వీరందరికీ పనిచేస్తుంది. 2 నెంబర్ సిరీస్ కూడా బాగా పనిచేస్తుంది. వీరి సొంత నెంబర్లు అయితే బాగా ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. 3, 12, 21, 30 తేదీలు అయితే బ్రహ్మాండం. గురు, శుక్ర, మంగళవారాలు వీరికి బాగా పనిచేస్తాయి. ఇంకా 6, 9, 15, 18, 24, 27 తేదీలు వీరికి బాగా పనిచేస్తాయి. కానీ 8, 7, 5 ప్రపంచానికే లక్కీ నెంబర్. కానీ నా అనుభవంలో ఈ 3 నెంబర్తో జత కట్టదు. అది యూనివర్సల్ లక్కీ నెంబర్ అందరు చెప్తారు. నా అభిప్రాయం ప్రకారంగా నెంబర్ 5 3కి కాంట్రవర్సీగా ఉంటుంది. డెస్టినీ నెంబర్ కనుక 8 కానీ 7 కానీ అయితే చాలా ఇబ్బంది ఈ 3 నెంబర్ వారికి. అంటే డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం మొత్తాన్ని కూడుకుంటే వస్తుంది. అది 2 సంఖ్యల డిజిట్ వచ్చినా కానీ దీన్ని ఒక సంఖ్యగా మార్చుకోవాలి. అది 8 అయిందనుకోండి, వీరి ఫేట్ మొత్తం పోతుంది, వీరి అదృష్టం మొత్తం పోతుంది. ఏం చేసినా కానీ లేదు. చాలామంది అనుకుంటారు 3 నెంబర్లో గురుగారు చెప్పినట్టుగా మరి నేను లేను కదా అనుకుంటే వారి డెస్టినీ నెంబర్ మీద ఆధారపడి ఉంటుంది. విధిరాత నెంబర్ అంటారు. అది కాకున్నా కానీ వారి నేమ్ నెంబర్ కూడా 8 అయిందనుకోండి చాలా కష్టం. ఆ నేమ్ నెంబర్ 7 అయిందనుకోండి చాలా కష్టం. కాబట్టి మనకు మన పేరుకు ఖచ్చితమైన ప్రత్యేకత ఉంది. మన పేరు మీద మన బిజినెస్ ఆధారపడి ఉంటుంది, మన పేరు మీద మన ఇల్లు ఆధారపడి ఉంటుంది, మన పేరు మీద మన కీర్తి ప్రతిష్టలు ఆధారపడి ఉంటాయి, మన పేరు మీద మన ఉద్యోగం కూడా ఆధారపడి ఉంటుంది. పలానా వ్యక్తి అనగానే మనం అంచనాకు వస్తాం, ఆహా సూపర్ ఇతను. కొన్ని పేర్లు వింటే మనకి ఎలా అనిపిస్తుంది అంటే వారు ఏం చేయకున్నా కానీ ఆ పేరులో ప్రత్యేకత కనబడుతుంది, అటాచ్మెంట్ అయి ఉంటుంది. అలా నేను అనేది ఏమిటంటే మనము ఈ బర్త్ నెంబర్కు, డెస్టినీ నెంబర్కు, మన నేమ్ నెంబర్కు కనుక సూట్ చేసుకునేది ఉంటే ట్రయాంగిల్గా సూపర్గా ఉంటుంది. అందులో ఏం చేయవలసిన పెద్ద పూజలు పురస్కారాలు లక్షల రూపాయలు పెట్టి చేయవలసిన అవసరం లేదు. ఇది శాస్త్రీయ పద్ధతి, దీంట్లో అనుమానపడవలసిన అవసరం లేదు. వేల మంది లక్షల మందికి నియమం కరెక్షన్ చేశాను. ఈ 15 ఏళ్ళ అంటే numerology లో 15 ఏళ్ళుగా పనిచేస్తున్నాను, ఆస్ట్రాలజీలో 28 ఏళ్ళు.
Numerology ని కరెక్షన్, నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసుకున్న తర్వాత, వైబ్రేట్ అయిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. అన్ని ప్రతికూలమైన పనులన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. వాటికి రత్నధారణ మీరు గమనించండి. మేము కరెక్షన్ చేసిన తర్వాత మేము ఇచ్చిన డేట్ల ప్రకారంగా ఒకసారి టేబుల్ వేసుకొని ఈ డేట్లలో మీకు నెలలో ఈ డేట్లలో నాకు ఏం జరిగిందని చూసుకోండి, మీకే అర్థమైపోతుంది. అలా మేము ఇచ్చిన వ్యతిరేక నెంబర్లు కూడా అవి పనిచేస్తున్నాయా లేదో చూడండి, తెలిసిపోతుంది. ఒక 2 నెలల్లో తెలిసిపోతుంది. అందులో దురదృష్టం మనకు ఈ నెంబర్స్, కొన్ని నెంబర్స్ దురదృష్టాన్ని ఇస్తాయి. ఎన్టీ రామారావు గారికి 9 నెంబర్ సూపర్, కేసీఆర్ గారు 15 నెంబర్ 8 రాజకీయం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 8 నెంబర్, నరేంద్ర మోడీ గారు నెంబర్ 5. ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా వందల పుస్తకాలలో వాళ్ళ చరిత్రలు రాసి వాటి పద్ధతులను తెలియజేసి వాటి సంబంధ బాంధవ్యాలు చెప్పిన తర్వాతనే జరిగింది. కీరో మహానుభావుడు చాలా గొప్పవాడండి పాపం. 40 సంవత్సరాలు కష్టపడ్డాడు numerology మీద. దేశ దేశాల చరిత్రల యొక్క రాజుల చరిత్రలను, వాటి యొక్క వైబ్రేషన్స్ను అన్నింటినీ చెప్పాడు ఆయన. Excellent man. Numerology లో చరిత్రలో పితామహుడు ఎవరంటే కీరో. ఆయనకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నానండి. ఎంత చెప్పినా తక్కువ ఆయన గురించి. ఆయన పుస్తకాలు చదివినప్పుడు చాలా చాలా ఆర్ద్రత కలిగింది. కాబట్టి నేను అనేది ఏమిటనంటే, పోతే పోయింది ఏముందండి, ఒక వైట్ పేపర్ మీద మీ నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసి ఇస్తాం, దాన్ని కరెక్షన్ పేరు రాసుకునేది ఉంటే జరిగే నష్టం ఏమిటి? వేల రూపాయలు లాస్ అవుతున్నాం కదా, జీవితాలు చితికిపోతున్నాయి కదా, జరిగే నష్టం ఏమిటి? ఇప్పటి వరకు ఎన్నో లక్షల రూపాయలు పూజలు పునస్కారాలు అన్నిటికీ పెట్టాం. పవర్ ఆఫ్ numerology లో అంత పవర్ ఉంది. నన్ను నమ్మండి, నమ్మకపోండి, ఇది మాత్రం నిజం. మీకు జాతక సమస్యలే కానీ సశాస్త్రీయంగా పుట్టిన తేదీ, పుట్టిన టైము ఇవన్నీ ఉండేది ఉంటే సశాస్త్రీయంగా చెప్పగలను. పుట్టిన తేదీ వారికి జాతకాన్ని చెప్పడానికి వేరే మార్గాలు ఉన్నాయి కానీ నాకు అంతగా నచ్చవు. Numerology the best subject, the best. మీకు ఏదైనా కరెక్షన్ కావాలనుకుంటే ఈ కింద నెంబర్కు అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్ చేయండి, మీకు నేమ్ ఆఫ్ కరెక్షన్ చేస్తాను. పుట్టిన పిల్లలకైతే తప్పనిసరిగా వెంటనే మీరు నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించండి. ఆధార్ కార్డులో ఎంటర్ అయిన తర్వాత చేయడం చాలా కష్టం అవుతుంది. ఉంటానండి. మీ Prakash Guru ఆస్ట్రో numerology. నమస్కారం.